నిన్న అమరావతి మహిళల ఉద్యమాలు పోరాటాలు చూసిన తర్వాత నిన్న ఒక మాట విన్నారు. ఉయ్యాలలో బిడ్డలకు జోలపాట పాడే అమ్మ, ఉయ్యాలలోని బిడ్డలకు జోలపాట పాడే అమ్మ ఉద్యమాలలోకి వచ్చి జై కొడితే ఎలా ఉంటుంది అని. ఎలా ఉంటుంది? ప్రళయం వస్తుంది, ప్రళయం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేలాగా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెత వీధింది ఎవరు? రాజధాని ఉద్యమ రైతు మహిళ. మిత్రులారా, మొత్తం విధ్వంసం. నేను సురేష్ గారిని అభినందిస్తున్నా. 2019 మే పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో కుప్పగూల్చిన ప్రజావేదిక ఇప్పటికీ ఆ శకలాల్ని తొలగించలా. దాని నిర్మాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు వస్తూ పోతూ చూస్తూ ఉండాలని. ఇంత క్రూరత్వమా? ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 53 రోజులుగా చంద్రబాబు నాయుడు గారి జైలు జీవితంలో 72 అడుగుల ఎత్తున గోడల్లో బంధించాం, భద్రత ఉందని చెప్పని పొన్నవోలు సుధాకర్ చెప్తే ఆంధ్ర రాష్ట్రం కళ్ళంట నీళ్లు పడింది. అన్ని టీవీ డిబేట్లలో బల్లలు పగిలిపోయాయి బాలకోటయ్య కొట్టిన దెబ్బలకి. నా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మళ్ళా విజనరీ లీడర్ని కాపాడుకొని మీ అందరి ముందుకు వచ్చింది. ఇంత విధ్వంసమా? నేను ఒక మాట చెప్తున్నా, నా సమయపాలన పాటిస్తా, మీరు దోచుకోండి. ఏమి దోచుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారు దోచుకోండి, భూ ఖనిజాలను దోచుకోండి, భూముల్ని దోచుకోండి, ఆస్తుల్ని దోచుకోండి. కానీ మీరు చేసిన విధ్వంసం ఒకటి చెప్తున్నాను సురేష్ కుమార్ గారు, మనుషుల జీవితాలను విధ్వంసం చేశారు. నేను డాక్టర్ సుధాకర్ గారి యొక్క భార్య వల్లిక గారిని విశాఖపట్నంలో కలిస్తే ఆ తల్లి మనుషులు కలవటానికి భయపడిపోయింది. ఆ తల్లి ఈ ఆకుపచ్చని కండువా చూసి, ఇతగాడి పేరు బాలకోటయ్య, టీవీలలో నా భర్త గురించి మాట్లాడతాడని ఒక